కిష్కింధకాండ గొప్పతనం ఏంటంటే జీవితంలో కనుక ఆచార్యుడు అంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటే ప్రతిదీ కూడా సులభంగా సాధ్యమవుతుంది. గురువు అనుగ్రహమే ప్రధానం. అటువంటి భగవద్ రూపమైనటువంటి గురువు అంటే నేరుగా భగవంతుడు రాలేక గురు రూపంలో వస్తారట. కనుక ఈ కిష్కింధాకాండలో ప్రధానంగా ఆచార్య అనుగ్రహమే భగవద్ అనుగ్రహము. అంటే ఆచార్య పురుషుడికి అంటే గురువుకి భగవంతుడికి భేదం లేదు. గురువు నేరుగా భగవంతుడు నేరుగా రాలేక ఆచార్య పురుషుడిగా వస్తారు. కనుక ఇక్కడ మనకి ఈ కాండలో కనబడుతుంది. అరణ్యకాండలోనేమో శబరి మతంగ మహర్షి గురు శిష్యులుగా కనబడతారు. ఈ కిష్కింధాకాండలో సుగ్రీవుడు హనుమత్ స్వామి శిష్యుడు గురువుగా మనం గమనించవచ్చు. కనుక శిష్యులు అనుగ్రహిస్తే గురువు శిష్యుడిని కనుక గురువు అనుగ్రహిస్తే చేయగలిగింది లేదు, చేయలేనిది లేదు. ఇంకోటి ఏంటంటే మిత్ర సంపాదన అనేది కిష్కింధాకాండలో మనం గమనించవచ్చు. అంటే ఉపకారం అనేది జీవితంలో స్వభావ సిద్ధంగా ప్రతివాడు ఉండాలి. ప్రతివాడికి కూడా ఉపకారం చేయడం అనేది సహజ లక్షణంగా ఉండాలి ప్రతివాడికి కూడా. కనుక ఇది మిత్రుడి విషయంలో సందేహం అనేది ఉండకూడదు, గురువు విషయంలో కూడా సందేహం ఉండకూడదు, మైత్రిలో సందేహం ఉండకూడదు, పెద్దవాళ్ళ విషయంలో సందేహం ఉండకూడదు. ఎవరి ద్వారా అయినా మనం జ్ఞానం నేర్చుకోవాలన్నా, ఎవరి ద్వారా అయినా ఉపకారం పొందాలన్నా సందేహం ఉండకూడదు. సంశయాత్మ వినశ్యతి, నిస్సందేహంగా ఉండాలి. అవతల వారిని నమ్మాలి, పరిపూర్ణంగా నమ్మడం అనేది జరగాలి. ఇట్లా భగవద్రూపమైనటువంటి ఆ అనుగ్రహమే చాలా గొప్పదని సుగ్రీవుడు సందేహపడ్డాడు. అంటే రామచంద్రమూర్తి శత్రువేమో అని. ఇది కిష్కింద ఋష్యమూక పర్వతం మీద ఉండే సుగ్రీవుడు కింద ఉండేటువంటి రామలక్ష్మణులు చూసి సందేహపడ్డాడు. ఆ సందేహం ఎప్పుడైతే శిష్యుడికి కలుగుతుందో, అంటే సందేహాన్ని అజ్ఞానంగా అనుకోవాలి. అంటే శిష్యుడికి ఎప్పుడైతే సందేహం కలుగుతుందో, అజ్ఞానం చేరుతుందో, ఆ అజ్ఞానం తీర్చడానికి గురువు ఏం చేస్తాడు? వెంటనే జ్ఞానాన్ని ప్రసారింపజేస్తాడు. అట్లాగే శిష్యుడైనటువంటి సుగ్రీవుడు అజ్ఞానం చేత బాధపడుతూ సందేహపడితే గురువు స్థానంలో ఉండేటువంటి హనుమత్ స్వామి ఆ వచ్చిన వాళ్ళు మహానుభావుడు రామలక్ష్మణులు, వాళ్ళు నీకు ఉపకారం చేయడానికి వచ్చారు కానీ వాళ్ళ వల్ల నీకు ఎటువంటి అపకారం ఉండదని చెప్పడం ఇట్లా కనబడుతుంది. సూర్యుడు ఉదయిస్తే ఎట్లా అయితే చీకట్లు వెళ్ళిపోతాయో, సద్గురువు కనుక దొరికితే శిష్యుడి యొక్క అజ్ఞానం అంతా తొలగిపోతుందని కిష్కింధాకాండలో మనకి ప్రధానంగా చెప్పబడింది. కనుక వేదంలో చెప్పినటువంటి ఏదైతే మిత్రధర్మం ఉందో, అది గురు శిష్య ధర్మం ఉందో, అది మనకి కిష్కింధాకాండలో స్పష్టంగా కనబడుతోంది. ఇక మనం తర్వాత కాండ సుందరకాండ, హనుమత్ స్వామికి సంబంధించినటువంటి విభూతి వైభవం అంతా ఉండేది. ఈ సుందరకాండలో అనేకమైనటువంటి అందాలు ఉన్నాయి. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి కాండకి వాల్మీకి పేరు పెట్టినప్పుడు ఒక్కొక్క కాండకు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయం బాగా కుదిరేటట్టుగా పెట్టాడు. బాలకాండకి ఏం పెట్టాడు? రామచంద్రమూర్తి యొక్క బాల్యం, ఇది బాలకాండ. అయోధ్యలో జరిగినటువంటి కథకి అయోధ్యాకాండ, అరణ్యంలో జరిగిన కథని అరణ్యకాండ, మరి కిష్కిందలో జరిగిన కాండని కిష్కింధకాండ అన్నాడు. మరి సుందరకాండని ఎందుకు పేరు పెట్టాడు? సుందరం అనే దేశమే లేదు, సుందరుడు అనే పేరు గల వ్యక్తే లేరు, ఎందుకు పేరు పెట్టారంటే దానికి మనం చెప్పవచ్చు ఏంటంటే ఈ సుందరకాండలో ఉండేటువంటి కథ ఇతివృత్తం సుందరం. అంతేకాకుండా ఈ సీతాదేవి మహాసౌందర్య రాశి, మహాసౌందర్య రాశి అయినటువంటి సీతాదేవి యొక్క అన్వేషణ చేశాడు హనుమత్ స్వామి. కనుక అదొక సుందరం, కథ సుందరం. ఇక్కడ ఉండే కవిత్వం, ఈ సుందరకాండలో ఉండేటువంటి కవిత్వం చాలా మహాసుందరంగా ఉంటుంది. ఇంతేకాకుండా ఆంజనేయ స్వామి సీతాదేవి అడిగితే రాముడు ఎట్లా ఉంటాడు చెప్పవయ్యా అంటే రాముడి యొక్క అందాన్ని, సౌందర్యాన్ని అంతా వర్ణించినటువంటి కాండ కనుక ఈ సుందరకాండకి ఈ పేరు వచ్చింది. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇంకా ఏమన్నా సుందరం ఉందా అంటే వానరులకి సుందర అని పేరు ఉంటుందట. సుందరో వానర కపిహి. వ్యాకరణలో నిఘంటువులో చెప్పే మాట ఏంటంటే వానరానికి సుందర అని పేరు, సుందరో వానర కపిహి. తర్వాత ఇంకోటి ఏంటంటే అంజనాదేవి స్వామి చిన్నప్పుడు వానర రూపంలో చిన్నగా ముద్దుగా ఉన్నటువంటి హనుమత్ స్వామిని ఒళ్ళో పెట్టుకొని ఆ పిల్లవాడిని ముఖం చూసి అనుకుందట, ఎంత అందంగా ఉన్నావురా అని. ఆ ముద్దు పేరు. మామూలుగా తల్లిదండ్రులు ఎవరు ఎట్లా పేరు పెట్టుకొని బియ్యంలో ఏ పేరు రాసినా తల్లి ముద్దు పేరుతో పిలుస్తుంది. అట్లాగే అంజనాదేవి హనుమత్ స్వామిని సుందరా అని పిలిచేదట, సుందరా అని. ఇట్లా సుందరా అని పిలిచిన వాళ్ళు ఇద్దరున్నారు, పిలిపించుకున్న వాళ్ళు. పార్వతీదేవికి గణపతి పుడితే ఆ పిండి బొమ్మ తయారు చేసింది కదా, ప్రాణం పోసి ఆ పిండి బొమ్మగా ఉండేటువంటి ఆ స్వామికి సుందరా అని పిలిచిందిట, వీరా సుందరా అని పిలిచిందిట. ఇక్కడ అంజనాదేవి కూడా ఆంజనేయ స్వామిని వీరా సుందర అనేటువంటి పేరుతో పిలిచింది కనుక ఇక్కడ సుందర అనేటువంటి పేరుతో అంటే హనుమత్ స్వామి ఇక్కడ నాయకుడిగా కనబడతాడు. ఈ మొత్తం కథలో, సుందరకాండంలో ఉండేటువంటి మొత్తం కథలో ఆంజనేయ స్వామి కథ, ఆంజనేయ స్వామి చుట్టే కథ నడుస్తుంది. మీకు ఇతర కాండంలోకి వచ్చేటప్పటికి అందరూ కనబడతారు, కానీ ఇక్కడ రామచంద్రమూర్తి కూడా సుందరకాండలో మొదలు ఒకసారి, చివరిలో ఒకసారి అనిపిస్తారు. కానీ మొత్తం కథలో అంతా ఉండేది మొదటి నుంచి చివరి వరకు ఆంజనేయ స్వామి ఉంటారు కనుక దీన్ని సుందరకాండ అనేటువంటిది ఉంది. దీనికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకం బ్రహ్మాండ పురాణంలో ఉంది. అందరూ ఒకసారి అనుకుందాం. చంద్రబింబ సమాకారం వాంఛితార్థ ప్రదాయకం హనుమత్ సేవితం ధ్యాయేత్ సౌందర్యే కాండ ఉత్తమే. ఇది బ్రహ్మాండ పురాణంలో ఉండేటువంటి సుందరకాండ వైభవానికి సంబంధించిన ఇది చదివితే ఏమవుతుంది, ఈ కాండ అధ్యయనం చేస్తే వింటే ఏమవుతుందంటే చెప్తున్నారు. మళ్ళీ ఒకసారి చెప్పండి. చంద్రబింబ సమాకారం వాంఛితార్థ ప్రదాయకం హనుమత్ సేవితం ధ్యాయేత్ సౌందర్యే కాండ ఉత్తమే. ఈ సుందరకాండను కనుక వింటే ఏమవుతుందంటే చంద్రబింబ సమాకారం, చంద్రుడి యొక్క ముఖము వంటి ముఖము కలిగినటువంటి, అంటే పౌర్ణమ చంద్రుడు ఎంత ఇదిగా ఉంటాడో అటువంటి ఈ సుందరకాండ అంతా కూడా చంద్రుడికి సంబంధించే ఉంటుంది. చంద్రుడి యొక్క పూర్ణచంద్ర పౌర్ణమి నాడు వెన్నెలంతా వర్ణిస్తారు దీంట్లో. కనుక చంద్రబింబ సమాకారం కలిగినటువంటి హనుమంతుడి యొక్క ముఖమండలం ఎట్లా ఉంటుందంటే పౌర్ణమి నాడు చంద్రుడి ఎట్లా బింబం ఎట్లా ఉంటుందో అట్లా హనుమత్స్వామి వెనక వెలుగుంటూ ఉంటుంది చూడండి. విగ్రహాల్లో ఫోటోల్లో మీరు చూస్తుంటే ఆంజనేయ స్వామి ఫోటో చూస్తే వెనక వెలుగు కనబడుతుంది. అది ఎవరట? సూర్యుడట.
సూర్యుడు వరం ఇచ్చాట, నువ్వు ఎక్కడుంటే అక్కడ నేను నీ వెనక నేను వెలుగుతూ ఉంటానని. అట్లా చంద్రబింబ సమాకారమైనటువంటి వాంఛితార్థప్రదాయకం. ఎవరైతే సుందరకాండ పారాయణ చేస్తారో, ఎవరైతే సుందరకాండని శ్రవణం చేస్తారో వారి యొక్క వాంఛితాలంటే కోరికలు తీరుతాయట. మనం ఏదైనా కోరికలుంటే ఆ కోరికలు తీరాలంటే సుందరకాండ పారాయణ చేయాలి. అట్లా వాంఛితార్థప్రదాయకం హనుమంతుడి యొక్క చరిత్ర కలిగినటువంటి అతి సుందరమైనటువంటి ఈ సుందరకాండ చాలా గొప్పది అని చెప్పారు. ఇక్కడ ఇంతవరకు జరిగినటువంటి కథ ఏమిటి? రామచంద్రమూర్తి అయోధ్యలో జన్మించాడు పుత్రకామేష్టి కారణంగా. ఆ తర్వాత విశ్వామిత్ర యాగ సంరక్షణ కోసం వెళ్ళాడు. ఆ తర్వాత దేశంలో 12 సంవత్సరాలు అయోధ్యలో సుఖం అనుభవించాడు. పట్టాభిషేకం చేద్దామనే సమయంలో కైకేయి వరం ప్రకారం రామచంద్రమూర్తి సీతాలక్ష్మణ సమేతంగా 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళారు. అయితే వనవాసం గడుస్తున్న సందర్భంలో సీతా అపహరణ జరిగింది, రావణాసురుడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సుగ్రీవుడి కష్టాన్ని గమనించినటువంటి హనుమత్స్వామి సుగ్రీవుడిని రామచంద్రమూర్తితో అగ్నిసాక్షికమైన స్నేహం చేయించి ఆ స్నేహ కారణంగా ఉన్నటువంటి ఆ వాలిని సంహరించి కిష్కింధ రాజ్యం ఇప్పించారు. ఆ తర్వాత సీతాన్వేషణ అనేటువంటిది ప్రారంభమై ఆ సీతాన్వేషణ సందర్భంలో జరిగినటువంటి కథ మనకి ప్రధానంగా సుందరకాండలో కలుగుతోంది. ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా సుందరకాండకి సంబంధించిన లోకంలో ప్రఖ్యాతమైన మాట ఉంది, సుందరే సుందరో రామః. అంటే లోకంలో ఉండేటువంటి జీవులందరిలోకి అతి సుందరుడు ఎవరు? రాముడు. సుందరే సుందరో రామః, సుందరే సుందరీ కథ. ఈ సుందరకాండలో ఉండే కథ కూడా చాలా సుందరంగా ఉంటుంది. సుందరే సుందరీ సీత, లోకోత్తరమైన సౌందర్యం ఉండేది ఏకైక సౌందర్య రాశి సీతాదేవి. సుందరే సుందర కపిహి, ఇందులో ఉండే హనుమత్ స్వామి కూడా అతి సుందరుడు కనుక ఈ కాండకి సుందరకాండ అని పేరు వచ్చింది. అట్లా ఇటువంటి సుందరకాండలో ప్రారంభంగా ఈ సుందరకాండ వినడం వల్ల మనకి ఏం జరుగుతుంది? ఇందాకేం చెప్పారు? వాంఛితార్థ ప్రదాయకం, కోరిన కోరికలు తీరుతాయి అన్నారు. అంతేకాదు నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుందట.